కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. ఈరోజు మటన్ గోంగూర కర్రీ అండి. ఈరోజు అయితే స్పెషల్ మాకు గోంగూర మటన్. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ అలా ఉల్లిపాయలు మగ్గుతాయని సాల్ట్ వేసి ఆనియన్స్ బాగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనం గోంగూర ఉడకబెట్టేసుకోవచ్చు. ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ గోంగూరలో మనం వాటర్ ఏమి వేయక్కర్లేదు, జస్ట్ ఆకులు వేసుకొని కొంచెం చిన్న డ్రాప్ ఆయిల్ వేసేసి ఉడకబెడేద్దాం. గోంగూర చాలా టేస్టీగా అవుతుంది మనకి. ఉల్లిపాయలు మగ్గాక అసలు ఏంటంటే మటన్ మనం వేసేసుకోవచ్చు. మటన్ వేసేసుకొని సరే ఒక తిప్పు తిప్పేద్దాం. ఇలాగ తిప్పేస్తే మనకు కాసేపు చూడండి, మన ఆకు అయితే ఎంత మెల్ట్ అయిపోయింది. ఇందాక అలా దగ్గరికి అయిపోయేదాకా ఉడకబెట్టేసుకోవాలి. మనం అన్నీ వేసేద్దాం. కొంచెం పసుపు వేసేసుకో, కొంచెం కారం రెండు రెండు స్పూన్లు వేస్తామండి మన కర్రీ తగ్గట్టు. సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. మటన్ ఉడకడానికి లైట్గా వాటర్ వేసేద్దామని, అది ఉడుకుతుంది. ఇంకా లైట్గా వాటర్ వేసేస్తే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్రేవీ కొంచెం ఉంచుకున్నప్పుడు మన గోంగూర ఇందాక ఉడకపెట్టుకున్న గోంగూర దీంట్లో వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా గోంగూర ఈ వాటర్తో మన మటన్ అన్నీ మగ్గుతాయి. గోంగూర అయితే ముందు వేయకూడదు, వేస్తే మనకి మటన్ ఉడకదు. అంతా కొంచెం ఉడికేసాక గ్రేవీ అంతా లేకుండా ఉన్నప్పుడు మనం వేసుకుంటే ఇంకా రెండు ఆకు. చూడండి ఫ్రెండ్స్, మనం గోంగూర అలా వేయడం వల్ల మనకి మటన్ గోంగూర కొంచెం కొద్దిగా ఒక 10 మినిట్స్ ఉంచేసి కడేసుకోవడమే. చూడండి, మన కొత్తిమీరతో మన గోంగూర ఫినిష్ అయిపోద్ది. ఒక 5 మినిట్స్ ఉంచేస్తే మన కర్రీ ఎక్సలెంట్ అయిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్, మన గోంగూర మటన్ అయితే రెడీ అయిపోయింది. మనకి గోంగూర కూడా మంచిది కాబట్టి, ఐరన్ కాబట్టి ఇలాంటి మటన్లోని చికెన్లోని వేసుకుని తీసుకుంటే మంచిది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా ఈ కన్సిస్టెన్సీలో దింపేసుకోవచ్చు. గోంగూర టేస్టీగా తగులుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఒక పీస్ కలుపుకొని గోంగూరతో టేస్ట్ చేద్దాం. సూపర్.